అందరికీ నమస్తేనండి. ఈరోజు చాలా సెన్సిటివ్ విషయం గురించి మనం చర్చించుకుందామండి. అదేనండి, తల్లిదండ్రులు మీ పిల్లలు జాగ్రత్త. తల్లిదండ్రులు పిల్లలని అల్లారు ముద్దగా పెంచి వాళ్ళు మంచి స్థానంలో ఉండాలని ఎన్నో కలలు కంటూ ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు అంటూ ఉంటారు, నాలాగా నా పిల్లలు ఉండకూడదు అని. అంటే వాళ్ళు మంచి స్తోమతను కలిగి ఉండి మంచిగా ఉండాలని చెప్పి తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. పిల్లలను మంచిగా ఉండాలని వాళ్ళ యొక్క ఆశ, కోరిక. మరి మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎలా ఉంటున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు అనే విషయాన్ని మనము ఎంతవరకు పట్టించుకుంటున్నాము? కొంతమంది తల్లిదండ్రులు డబ్బు సంపాదనే ముఖ్యంగా పెట్టుకొని పిల్లల గురించి పిల్లలతో టైము కేటాయించలేకపోతున్నారు. ఈ విధంగా చేయడం వలన పిల్లలు రకరకాలైనటువంటి మనస్తత్వాలతోటి తయారవుతున్నారనమాట. ఈ విషయాలు తల్లిదండ్రులు గుర్తించలేకపోతున్నారు. కొంతమంది పిల్లలైతే మత్తు పదార్థాలకు బానిసైపోతున్నారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు గుర్తించే లోపటే కొన్ని అది మన టైం దాటిపోతుంది, మన కళ్ళను మన చేత్తోనే పొడుచుకుంటున్నామా అని అనిపిస్తోంది. మరికొంతమంది పిల్లలు పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని, అనుకున్నది సాధించలేకపోయామని, అనుకున్న విధంగా ఉండలేకపోయామని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మనము మన పిల్లల్ని పెంచేటప్పుడు వారికి కష్ట సుఖాలు, జీవితంలో ఎదురైనటువంటి ఒడుగుదొడుగులు, బాధలు, ఇవన్నీ కూడా, గెలుపు ఓటములు, ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమైనట్టు పెంచగలగాలి. మనం పడే కష్టాలు మనకు పిల్లలకు తెలియకూడదు అని అనుకుంటాం. ఇది మనం చేస్తున్నటువంటి పెద్ద తప్పు. మనం ఏ విధంగా కష్టపడుతున్నాము, కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏమిటి, గెలుపు అంటే ఏమిటి, ఓటమి అంటే ఏమిటి, వాటిని ఎట్లా ఎదుర్కోవాలి. ఒక్కసారి మనకి ఓటమి కలిగినంత మాత్రాన జీవితంలో అన్ని ఓటమిలే ఉంటాయా? కాదు కదా. ఈ విధమైనటువంటివి అన్నీ కూడా పిల్లలకు మనం చిన్నప్పటి నుంచి అవగాహన పరిచినట్టయితే వాళ్ళు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉండకుండా ఉంటారు. ఈ సున్నితమైన మనస్తత్వంతో పిల్లలు వాళ్లకు కలిగినటువంటి ఓటమిని భరించలేక ఆత్మహత్యలు చేసుకునే పిల్లలు కొంతమంది అయితే, తల్లిదండ్రుల గారాబంతో, వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బుతోటి, విపరీతమైనటువంటి విచ్చలవిడితనంతో, అనేక రకమైనటువంటి దురలవాట్లతోటి ఉన్నటువంటి పిల్లలు కొంతమంది. వీటన్నిటిలోని లోపం ఎక్కడ కనిపిస్తోంది ఆలోచిస్తే మనమే కదా, తల్లిదండ్రులమే కదా. పిల్లల్ని పెంచే విషయంలో ఎందుకు అశ్రద్ధ చేస్తున్నాము?
ఎంతో జాగ్రత్తగా ఒక గాజు పాత్రని ఏ విధంగా జాగ్రత్తగా ఉంచుకుంటామో పిల్లల్ని అదే విధంగా జాగ్రత్తగా ఉంచుకోవాలి. గాజు పాత్ర కింద పడి పగిలిపోయింది అనుకోండి, మనం ఏం చేయలేం కదా. దాన్ని ఎంత జాగ్రత్తగా, ఎంత పదిలంగా మనం కాపాడుకుంటామో అదేవిధంగా మన పిల్లల్ని కూడా అనుక్షణం కంటికి రెప్పలుగా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎట్లా ఉంటున్నారు, వాళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, ఏ విధమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటున్నారు అనే విషయాలను కనుక మనం గమనించుకుంటూ ఉన్నట్లయితే మన పిల్లలకు మంచి భవిష్యత్తునిచ్చిన వాళ్ళమైతాము. ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళకి కష్ట సుఖాలను అవగాహన పరచాలి. కష్టాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి, కష్టం కలిగినంత మాత్రాన మనము డిప్రెస్ అవ్వకూడదు అనే విషయాన్ని పిల్లలకి అవగాహన పరచాలి. జీవితం అనేది సాధించడానికే కానీ కలిగినటువంటి సమస్యలతో ముగించుకోవడానికి కాదు అనేటువంటి విషయానికి పిల్లలకు అవగాహన పరిచినట్లయితే మనము కొంతవరకు విజయాన్ని సాధించిన వాళ్ళమైతాము.